శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు. బాబా సమాధి చెందుట, ముందుగా సన్నాహము, ఇటుకురాయి విరుగుట, డెబ్బై రెండు గంటల సమాధి, బాపూసాహెబ్ జోగ్ సన్యాసము, అమృతతుల్యమగు బాబా పలుకులు, నేననగా నెవరు. నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు కూడా బాబా శరీర త్యాగము చేసిన కథనే వర్ణించునని కనుక వాటినొకచోట చేర్చుట జరిగినది. ముందుగా సన్నాహము. హిందువులలో ఎవరైనా మరణించుటకు సిద్ధముగా నున్నప్పుడు మత గ్రంథములు చదివి వినిపించుట సదాచారము. ఏలన ప్రపంచ విషయముల నుండి అతని మనస్సును మరలించి భగవద్ విషయముల యందు లీనమనర్చినచో అతడు పరమును సహజముగాను సులభముగాను పొందును. పరీక్షిత్ మహారాజు బ్రాహ్మణ ఋషిబాలునిచే శపింపబడి వారము రోజులలో చనిపోవుటకు సిద్ధముగా నున్నప్పుడు గొప్ప యోగియగు శుకుడు భాగవత పురాణమును ఆ వారములో బోధించెను. ఆ అభ్యాసము ఇప్పటికీ అలవాటులోనున్నది. చనిపోవుటకు సిద్ధముగానున్న వారికి గీతా భాగవతముల మొదలగు గ్రంథములు చదివి వినిపించెదరు. కాని బాబా భగవంతుని అవతారమొకటిచే వారికట్టిది అవసరము లేదు. కాని బాబా ఇతరులకు ఆదర్శముగా నుండుటకు ఈ అలవాటును పాటించిరి. త్వరలోనే దేహత్యాగము చేయించున్నామని తెలియగనే వారు వజేయను అతని పిలిచి రాజవిజయమును గ్రంథమును పారాయణము చేయమండ్రి. అతడు వారములో గ్రంథమును ఒకసారి పఠించెను. తిరిగి దానిని చదువుమని బాబా ఆజ్ఞాపింపగా అతడు రాత్రింబవళ్ళు దానిని చదివి మూడు దినములలో రెండవ పారాయణము పూర్తి చేసెను. ఈ విధముగా పదకొండు దినములు గడిచెను. అతడు తిరిగి మూడు రోజులు చదివి అలసిపోయెను. బాబా అతనిని సెలవు ఇచ్చి పొమ్మనెను. బాబా నెమ్మదిగా నుండి ఆత్మ ఆత్మానుసంధానములో మునిగి చివరికి క్షణమై చిర చివరి క్షణమునకై ఎదురు చూచుచుండెను. రెండు మూడు దినములు ముందు నుండి బాబా గ్రామం బయటకు పోవుట, భిక్షాటనం చేయుట మొదలగునవి మాని మసీదులో కూర్చుండిరి. చివరి వరకు బాబా చైతన్యముతో నుండి అందరినీ ధైర్యముగా నుండునని సలహా ఇచ్చిరి. వారెప్పుడు పోయెదరో ఎవరికీ తెలియనేలేదు. ప్రతిదినము కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీమాన్ బూటియు వారితో కలిసి మసీదులో భోజనం చేయుచుండెడివారు. ఆనాడు పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనవ తారీఖు హారతి పిమ్మట వారిని వారి వారి బస్సులకు పోయి భోజనము చేయమండ్రి. అయినను కొంతమంది లక్ష్మీబాయి షిందే, బాగోజీ షిందే, బాయాజీ, లక్ష్మణ్ బాలా షింపి, నానాసాహెబ్ నిమోన్కర్ అక్కడనే ఉండిరి.
దిగువ మెట్ల మీద శ్యామ కూర్చొని ఉండెను. లక్ష్మీబాయి షిండేకు తొమ్మిది రూపాయలను దానము చేసిన పిమ్మట బాబా తన కా స్థలము మసీదు బాగోలేదనియు అందుచేత తనను రాతిలో కట్టిన బూటీ మేడ మేడలోనికి తీసుకుని పోయిన నచ్చట బాగుగా నుండుననియు చెప్పెను. ఈ తుది పలుకుల ఆడుచు బాబా బాయాజీ తాత్యా కోతేపై ఒరిగి ప్రాణములు విడిచెను. భాగోజీ దీనిని కనిపెట్టెను. దిగువ కూర్చుని ఉన్న నానాసాహెబ్ నిమోన్కర్కు ఈ సంగతి చెప్పెను. నానాసాహెబ్ నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. అవి బయటకు వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరిచెను. అంతలో బాబా కండ్లు తెరచి మెల్లగా ఆ అనెను. బాబా తమ భౌతిక శరీరమును విడిచి పెట్టెనని తేలిపోయెను. బాబా సమాధి చెందినను సంగతి షిరిడీ గ్రామములో కార్చిచ్చువలే వ్యాపించెను. ప్రజలందరూ స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదుకు పోయి ఏడవసాగిరి. కొందరు బిగ్గరగా నేడ్చిరి, కొందరు వీధులలో నేడ్చిరి, కొందరు తెలివి తప్పి పడిరి. అందరి కండ్ల నుండి నీళ్లు కాలువ వలె పారుచుండెను. అందరూ విచారగ్రస్తులైరి. కొందరు సాయిబాబా చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొన మొదలెడిరి. మునుముందు ఎనిమిదేండ్ల బాలునిగా ప్రత్యక్షమయ్యేదనని బాబా తమ భక్తులతో చెప్పిరని ఒకరనియు, ఇవి యోగీశ్వరుని వాక్కులు కనుక ఎవ్వరునూ సందేహింపనక్కరలేదు. ఏలన కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు కార్యమే నొనర్చెను. సుందర శరీరముతో ఆయుధములు గల చతుర్భుజములతో శ్రీకృష్ణుడు దేవకీ దేవికి కారాగారమున ఎనిమిదేండ్ల బాలుడుగానే ప్రత్యక్షమయ్యెను. ఆ అవతారమున శ్రీకృష్ణుడు భూమి భారమును తగ్గించెను. ఈ అవతారము సాయిబాబా భక్తులను ఉద్ధరించుటకై వచ్చినది కనుక సంశయింప కారణమేమున్నది? యోగుల జాడ అగమ్య గోచరములు. సాయిబాబాకు తమ భక్తులతోడి సంబంధ సంబంధం ఈ యొక్క జన్మతోడిది కాదు. అది గడిచిన డెబ్బది రెండు జన్మల సంబంధము. ఇట్టి ప్రేమ బంధములు కలిగించిన ఆ మహారాజు సాయిబాబా ఎచ్చటికో పర్యటనకై పోయినట్లనిపించుట వలన వారు శీఘ్రముగానే తిరిగి వత్తురని దృఢ విశ్వాసము భక్తులకు కలదు. బాబా శరీరమును ఎట్లు సమాధి చేయవలనను విషయము గొప్ప సమస్యగా ఆయను. కొందరు మహమ్మదీయులు బాబా శరీరమును ఆరు బయట సమాధి చేసి దానిపై గోరీ కట్టవలననిరి. కుశాల్ చంద్, అమీర్ షక్కర్ కూడా ఈ అభిప్రాయమునే వెలుబుచ్చిరి. కాని రామచంద్ర పాటిల్ అను గ్రామ మునసబు గ్రామంలోనికి వారందరితో నిశ్చ నిశ్చితమైన దృఢ కంఠస్వరముతో, మీ ఆలోచన నాకు సమ్మతము కాదు, బాబా శరీరము రాతివాడలో పెట్టవలసినదే అనెను. అందుచేత గ్రామస్తులు రెండు వర్గములుగా విడిపోయి ఈ వివాదము ముప్పై ఆరు గంటలు గడిపిరి.
బుధవారం ఉదయమున గ్రామంలోని జ్యోతిష్కుడును శ్యామకు మేనమామయునగు లక్ష్మణ్ మామ జోష్కి బాబా స్వప్నంలో కనిపించి చెయ్యి పట్టి లాగి ఇట్లనెను, త్వరగా లెమ్ము, బాపూసాహెబ్ నేను మరణించితినని అనుకొనుచున్నాడు, అందుచే అతడు రాడు. నీవు పూజ చేసి కాకడహారతిని ఎమ్ము. లక్ష్మణ్ మామ సనాతనాచార పరాయణుడైన బ్రాహ్మణుడు. ప్రతిరోజు ఉదయము బాబాను పూజించిన పిమ్మట తక్కిన దేవతలను పూజించుచుండెడివాడు. అతనికి బాబా యందు పూర్ణభక్తి విశ్వాసములుండెను. ఈ దృశ్యమును చూడగనే పూజాద్రవ్యముల పళ్ళెమును చేతధరించి మౌల్వీలు ఆటంకపరచుచున్నను పూజను హారతిని చేసి పోయెను. మిట్ట మధ్యాహ్నము బాపూసాహెబ్ జోగ్ పూజా ద్రవ్యములతో అందరితో మామూలుగా వచ్చి మధ్యాహ్న హారతిని నెరవేర్చెను. బాబా తుది పలుకులను గౌరవించి ప్రజలు వారి శరీరమును వాడాలో ఉంచుటకు నిశ్చయించి అచ్చట మధ్య భాగమున త్రవ్వుట ప్రారంభించిరి. మంగళవారము సాయంకాలము రహతా నుండి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చెను. ఇతరులు తక్కిన స్థలము నుండి వచ్చిరి. అందరూ దానిని ఆమోదించిరి. ఆ మరుసటి ఉదయము అమీర్ బాయ్ బొంబాయి నుండి వచ్చెను. కోపర్గాము నుండి మామలతాదారు వచ్చెను. ప్రజలు భిన్నాభిప్రాయములతో నున్నట్లు తోచెను. కొందరు బాబా శరీరమును బయటే సమాధి చేయవలనని పట్టుబట్టిరి. కనుక మామలతాదారు ఎన్నిక ద్వారా నిశ్చయించవలనెను. వాడాను ఉపయోగించుటకు రెండు రెట్ల కంటే ఎక్కువ ఓట్లు వచ్చెను. అయినప్పటికీ జిల్లా కలెక్టర్తో సంప్రదించవలనని అతడనెను. కనుక కాకాసాహెబ్ దీక్షిత్ అహ్మద్నగర్ పోవుటకు సిద్ధపడెను. ఈ లోపల బాబా ప్రేరేపణ వల్ల రెండవ పార్టీ యొక్క మనస్సు మారెను. అందరూ ఏకగ్రీవముగా బాబాను వాడాలో సమాధి చేయుటకు అంగీకరించిరి. బుధవారం సాయంకాలము బాబా శరీరమును ఉత్సవముతో వాడాకు తీసుకుని పోయిరి. మురళీధరుని కొరకు కట్టిన చోట శాస్త్రోక్తముగా సమాధి చేసిరి. యథార్థముగా బాబాయే మురళీధరుడు. వాడా దేవాలయమయ్యెను. అది ఒక పూజా మందిరమాయెను. అనేక మంది భక్తుల చటుకు పోయి శాంతిని సౌఖ్యములను పొందుచున్నారు. ఉత్తర క్రియలు బాబాసాహెబ్ భాటే ఉపాసనీ బాబా నెరవేర్చిరి. ఉపాసనీ బాబా బాబాకు గొప్ప భక్తుడు. ఈ సందర్భంలో ఒక విషయం గమనించవలెను. ప్రొఫెసర్ నార్కే కథనము ప్రకారము బాబా శరీరము ముప్పై గంటలు గాలి పట్టినప్పటికీ అది బిగిసిపోలేదు. అవయములన్నీ సాగుచుండెను. బాబా కఫిని చింపకుండా సులభముగా తీయగలిగిరి. ఇటుకరాయి విరుగుట. బాబా భౌతిక శరీరమును విడుచుటకు కొన్ని దినముల ముందు ఒక దుశ్శకనమయ్యెను. మసీదులో ఒక పాత ఇటుక ఉండెను. బాబా దానిపై చెయ్యి వేసి ఆనుకొని కూర్చుండువారు. రాత్రులందు దానిపై ఆనుకొని యాసనస్తులగుచుండిరి. అనేక సంవత్సరములిట్లు గడిచెను. ఒకనాడు బాబా మసీదులో లేనప్పుడు ఒక బాలుడు మసీదును శుభ్రపరచుచు దానిని చేతితో పట్టుకొని ఉండగా అది చేతి నుండి జారి క్రిందపడి రెండు ముక్కలైపోయెను. ఈ సంగతి బాబాకు తెలియగనే వారు మిక్కిలి చింతించి ఇట్లని ఏడ్చిరి, ఇటుక కాదు, నా అదృష్టమే ముక్కలు ముక్కలుగా విరిగిపోయినది. అది నా జీవితపు తోడు నీడ. దాని సహాయము వలనే నేను ఆత్మానుసంధానము చేయుచుండేడు వాడను. నా జీవితమునందు నాకెంత ప్రేమయో దాని యందు నాకంత ప్రేమ. ఈ రోజు అది నన్ను విడిచినది. ఎవరైనా ఒక ప్రశ్న అడగవచ్చును, బాబా నిర్జీవియగు ఇటుక కోసం ఎంత విచారపడనేలా? అందులకు హేమాడ్ పంత్ ఇట్లు సమాధానమిచ్చెను. యోగులు బీదవారికి నిస్సహాయులకు సహాయము చేయుటకై అవతరించెదరు. వారు ప్రజలతో కలిసి మనలు మసలునప్పుడు ప్రజల వలె నటింతురు. వారు మనవలే బాహ్యమునకు నవ్వెదురు, ఆడెదురు, ఏడ్చెదురు. కాని లోపల వారు శుద్ధ చైతన్యులై వారి కర్తవ్య నిధుల ఎరుగుదురు. డెబ్బై రెండు గంటల సమాధి. ఇటు ఇటుక విరుగుటకు ముప్పై రెండు సంవత్సరములకు పూర్వము అనగా పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో బాబా సీమోల్లంఘనము చేయ ప్రయత్నించెను. ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా ఉబ్బసమ వ్యాధితో మిక్కిలి బాధపడుచుండెను. దానిని తప్పించుకొనుటకై బాబా తన ప్రాణములను పైకి తీసుకుని పోయి సమాధిలో నుండవలననుకొని భక్త మహల్సాపతితో నిట్లనిరి, నా శరీరమును మూడు రోజుల వరకు కాపాడుము. నేను తిరిగి వచ్చినట్లయితే సరే, లేని ఎడల నా శరీరము ఎదురుగా ఉన్న ఖాళీ స్థలములో పాతిపెట్టి గుర్తుగా రెండు జెండాలను పాతుము అని స్థలమును చూపిరి. ఇట్లనుచు రాత్రి పది గంటలకు బాబా క్రింద కూలెను. వారి ఊపిరి నిలిచిపోయెను. వారి నాడీ కూడా ఆడకుండెను. శరీరములో నుండి ప్రాణం పోయినట్లుండెను. ఊరి వారందరూ అచ్చటకు చేరి న్యాయ విచారణ చేసి బాబా చూపిన స్థలములో సమాధి చేయుటకు నిశ్చయించిరి. కాని మహల్సాపతి అడ్డగించెను. తన ఒడిలో బాబా శరీరము నుంచుకొని మూడు రోజులట్లే కాపాడుచూ కూర్చుండెను. మూడు దినముల పిమ్మట తెల్లవారుజామున మూడు గంటలకు బాబా శరీరములో ప్రాణమున్నట్లు కనిపించెను. ఊపిరి ఆడనారంభించెను. కడుపు కదిలెను, కండ్లు తెరిచెను, కాళ్ళు చేతులు సాగదీచు బాబా లేచెను. దీనిని బట్టి చదువరులు ఆలోచించిన విషయమేమనా, బాబా మూడు మూరల శరీరమా లేక లోపలనున్న ఆత్మయా? పంచభూతాత్మకమగు శరీరము నాశనముగును. శరీరమశాశ్వతము గాని లోనున్న ఆత్మ పరమసత్యము.
అమరము, శాశ్వతము. ఈ శుద్ధ సత్తాయే బ్రహ్మము. అది ఏ పంచేంద్రియములను మనసును స్వాధీనమందుంచుకునున్నది, పరిపాలించున్నది. అది ఏ సాయి. అది ఏ ఈ జగత్తునందు గల వస్తువులన్నింటినీ వ్యాపించి ఉన్నది. అది లేని స్థలము లేదు. అది తాను సంకల్పించుకున్న కార్యమును నెరవేర్చుటకు భౌతిక శరీరము వహించెను. దానిని నెరవేర్చిన పిమ్మట శరీరమును విడిచెను. సాయి ఎల్లప్పుడూ ఉండువారు. అట్లనే పూర్వము గాణుగాపురములో వెలసిన దత్తదేవుని అవతారముగు శ్రీ నరసింహ సరస్వతియు వారు సమాధి చెందుట బాహ్యమునకే గాని సమస్త చేతనాచేతనములందు కూడా నుండి వానిని నియమించువారును పరిపాలించువారును వారే. ఈ విషయం ఇప్పటికీ సర్వస్వ శరణాగతి చేసిన వారికి, మనస్ఫూర్తిగా భక్తితో పూజించిన వారికి అనుభవనీయమైన సంగతి. ప్రస్తుతము బాబా రూపము చూడ వీలులేనప్పటికీ మనము షిరిడీకి వెళ్ళినచో వారి జీవితమెత్తు పటము మసీదులోనున్నది. దీనిని శ్యామన్రావు జైకర్ అను గొప్ప చిత్రకారుడు, బాబా భక్తుడును వ్రాసియున్నాడు. భావుకుడు భక్తుడును అయిన ప్రేక్షకునికి ఈ పటము ఈనాటికి బాబాను భౌతిక శరీరముతో చూసినంత తృప్తి కలుగజేయను. బాబాకు ప్రస్తుతము భౌతిక శరీరము లేనప్పటికీ వారక్కడనే కాక ప్రతి చోటును నివసించుచు పూర్వము వలనే తమ భక్తులకు మేలు చేయుచున్నారు. బాబా వంటి యోగులు ఎన్నడూ మరణించరు. వారు మానవుల వలె కనిపించినను నిజముగా వారే దైవము. బాపూసాహెబ్ జోగ్ సన్యాసము. జోగ్ సన్యాసము పుచ్చుకునిన కథతో హేమడ్ పంతు ఈ అధ్యాయమును ముగించుచున్నారు. సకారాం హరి ఉరఫ్ బాపూసాహెబ్ జోగ్ పూణే నివాసియగు సుప్రసిద్ధ వార్కరి విష్ణుబువా జోగ్ గారికి చిన్నాయన. పంతొమ్మిది వందల సంవత్సరమున సర్కారు ఉద్యోగము నుండి విరమించిన తరువాత పీడబ్ల్యూడి సూపర్వైజర్ భార్యతో షిరిడీకి వచ్చి నివసించుచుండెను. వారికి సంతానము లేకుండెను. భార్యాభర్తలు బాబాను ప్రేమించి బాబా సేవ యందే కాలమంతయు గడుపుచుండిరి. మేఘశ్యాముడు చనిపోయిన పిమ్మట బాపూసాహెబ్ జోగ్ మసీదులోనూ చావడిలోనూ కూడా బాబా సమాధి పొందు వరకు హారతి ఇచ్చుచుండెను. అదియునుగాక ప్రతిరోజు సాటేవాడాలో జ్ఞానేశ్వరియు ఏకనాథ్ భాగవతమును చదివి విని వినవచ్చిన వారందరికీ బోధించుచుండెను. అనేక సంవత్సరములు సేవ చేసిన పిమ్మట జోగ్ బాబాతో, నేను ఇన్నాళ్ళు నీ సేవ చేసి తిని, నా మనస్సు ఇంకనూ శాంతము కాలేదు. యోగులతో సహవాసము చేసినను నేను బాగు కాకు కాకుండుటకు కారణమేమి? ఎప్పుడు కటాక్షించెదవు అనెను. ఆ ప్రార్థన విని బాబా కొద్ది కాలములలో నీ దుష్కర్మలు ఫలితము నశించును.
నీ పాపపుణ్యములు భస్మమగును. ఎప్పుడూ నీవు అభిమానమును పోగొట్టుకుని మోహమును రుచిని జయించెదవో, ఆటంకములన్నింటినీ కడచెదవో, హృదయపూర్వకముగా భగవంతుని సేవించుచు సన్యాసములను బుచ్చుకొనెదవో అప్పుడు నీవు ధన్యుడవయ్యెదవు అనిరి. కొద్ది కాలము పిమ్మట బాబా పలుకులు నిజమాయెను. అతని భార్య చనిపోయెను. అతనికి ఇంకో అభిమానము ఏదియూ లేకుండెడిచే అతడు స్వేచ్ఛాపరుడై సన్యాసమును గ్రహించి తన జీవిత పరమావధిని పొందెను. అమృతతుల్యమగు బాబా పలుకులు. దయాదాక్షిణ్యమూర్తియగు సాయిబాబా పెక్కుసార్లు మసీదులో ఈ దిగువ మధుర వాక్యములు పలికిరి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను లేక ఈ జగత్తంతయు వానికి శూన్యము. వాని కథలు తప్ప మరేమియూ చెప్పడు. సదా నా కథలు తప్ప మరేమియూ చెప్పడు. సదా నన్నే ధ్యానము చేయుము. నా నామమునే ఎల్లప్పుడూ జపించుచుండును. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణగ్రస్తుడను. వారికి మోక్షమునిచ్చి వారి రుణము తీర్చుకొనెదను. ఎవరైతే నన్నే చింతించుచు నా గూర్చియే దీక్షతో నుందురో, ఎవరైతే నాకర్పించనిదే ఏమియూ తినరో అట్టి వారిపై నేను ఆధారపడి ఇందును. ఎవరైతే నా సన్నిధానమునకు వచ్చెదరో వారు నది సముద్రంలో కలిసిపోయినట్లు నాలో కలిసిపోవుదురు. కనుక నీవు గర్వము అహంకారము లేసమైలా లేకుండా నీ హృదయములోనున్న నన్ను సర్వస్వ శరణాగతి వేడవలెను. నేననగా ఎవరు? నేననగా ఎవరో సాయిబాబా ఎన్నోసార్లు బోధించిరి. వారిట్లనిరి, నన్ను వెదుటకు నన్ను వెదుకుటకు నీవు దూరముగాని మరెచ్చటికి గాని పోనక్కరలేదు. నీ నామము నీ ఆకారము విడిచినచో నీలోనే గాక అన్ని జీవులలోనూ చైతన్యము లేక అంతరాత్మ అని ఒకటి ఉండును. అదే నేను. దీనిని నీవు గ్రహించి నీలోనే గాక అన్నింటిలోనూ నన్ను చూడుము. దీనిని నీవభ్యసించినచో సర్వవ్యాపకత్వం అనుభవించి ఆలో ఐక్యమై పొందెదువు. హేమాడ్ పంత్ చదువురులకు ప్రేమతో నమస్కరించి వేడునదేమనగా, వారు వినయ విధేయతలతో దైవమును యోగులను భక్తులను ప్రేమింతురుగాక. బాగా బాబా పెక్కుసార్లు ఎవరైతే ఇతరులను నిందించెదరో వారు నన్ను హింసించిన వారగుదురు. ఎవరైతే బాధలు అనుభవించెదరో ఓర్చుకుందురో వారు నాకు ప్రీతి గూర్చెదురు అని చెప్పిరి గదా. బాబా సర్వవస్తు జీవ సముదాయములో నైక్యమై ఉన్నారు. భక్తులకు నలుప్రక్కల నుంచి సహాయం పడిదురు. సర్వజీవులను ప్రేమించుట తప్ప వారు మరేమియూ కోరరు. ఇట్టి శుభమైన పరిశుభ్రమైన అమృతము వారి పెదవుల నుండి స్రవించుచుండెను. హేమాడ్ పంత్ ఇట్లు ముగించుచున్నారు. ఎవరు బాబా కీర్తిని ప్రేమతో పాడెదరో, ఎవరు దానిని భక్తితో వినెదరో ఉభయులను సాయిలో నైక్యమగుదురు.
నలభై మూడు, నలభై నాలుగు అధ్యాయములు సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఆరవ రోజు పారాయణము సమాప్తము.